తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం V.N.పురం పంచాయతీలో తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిమిడి కళా వెంకట్రావు ఆధ్వర్యంలో ఈ రోజు బాదుడే బాదుడు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పెరిగిన నిత్యావసరాల ధరలు, డీజిల్, పెట్రోల్ ధరలు తగ్గించాలని ఈ సందర్భంగా కళా వెంకట్రావు డిమాండ్ చేశారు. అదేవిధంగా ఇంటింటికి ర్యాలీగా తిరుగుతూ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లారు. మండల పార్టీ అధ్యక్షులు లెంక శ్యామలరావు, సుగ్గు సత్తిబాబు, బాసి గోవిందరెడ్డి, మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, V.N.పురం పంచాయతీ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.